హాయ్ ఫ్రెండ్స్, వింతలో విడ్డూరాలు వేనాన్ అయితే చాలా ఉన్నాయి. రండి రండి, ఫ్లవర్ షోలో బోలెడన్ని వీడియోలు తీశాను. మన ఛానల్ ఫాలో అవుతే అన్నీ చూసేయచ్చు. రండి. చూసారు కదండి, ఇలా కటింగ్ చేసినందుకు సూపర్గా ఉంది. అయితే మనకి ఇక్కడ పెద్ద సైజు గుమ్మడికాయలు, ఇది బూడిద గుమ్మడికాయ, ఇదేమో కూర గుమ్మడికాయ, అవన్నీ కూడా చూడండి ఏ సైజు ఉన్నాయో గుమ్మడికాయలు. మీ పేరు?
రూపా మేడం.
ఇక్కడ వర్క్ చేస్తున్నారు. ఇక్కడ చాలా మంది ఉన్నారండి. నిజంగా అంతమంది లేకపోతే ఇక్కడ కంట్రోల్ అయితే పెట్టలేరు. మరి ఇవన్నీ కూడా రైతులు పండించినవి, మీ ఊర్లో పండించినవి, చుట్టుపక్కల వాళ్ళు కూడా వస్తారు.
అవును, మా ఊర్లో కాదు మేడం, చుట్టుపక్కల నుంచి తీసుకొస్తాం.
అయితే మేము రావచ్చా?
చింతలపల్లి, చింతపల్లి రండి.
మా ఆంధ్ర రానివ్వరేమో మీరు.
ఎందుకు రాని, మేము మేము ఆంధ్రాకి వెళ్ళి కొనుక్కొచ్చామండి మేడం.
అయితే వచ్చే సంవత్సరం ప్రత్యేకంగా ఈ సైజు పండించండి. నేను కూడా ఇక్కడ ఒక చూసారా ఎంత సైజు గుమ్మడికాయ, ఒక పెళ్ళి అయితే చేసేయచ్చండి మనం, అంత పెద్ద సైజు అయితే ఉన్నాయి. బాగుంది కదా. మరి ఇలాంటి వివరాలు చాలా ఉన్నాయండి. మరి వీడియోని ఫాలో చేసి లైక్ చేయండి. Bye bye.